ఇవన్నీ పూర్తిగా మొక్క అన్ని భాగాలకు సరఫరా కావడంలో ఈ పొటాషియం పాత్ర చాలా ఉంటుంది. అంటే దాదాపుగా మొక్క మొలిచినప్పుడు పదిహేను రోజుల తర్వాత నుంచి కూడా ఈ పొటాషియం అనేది అవసరం మొక్కకి. ఎందుకంటే అప్పటి నుంచి నీటిని సంగ్రహిస్తూ ఉంటుంది మొక్క, పిండి పదార్థాలు ఇవన్నీ పత్రహరితాలు ఇవన్నీ ఏర్పడుతుంటాయి. వాటన్నిటినీ మొక్కలోని అన్ని భాగాలకు సరఫరా చేయడంలో ఈ పొటాషియం పాత్ర చాలా ఉంటుంది. అంతేకాకుండా పైనుంచి పోషక విలువని మొక్క వేరు వ్యవస్థకు అందించడానికి కూడా ఈ పొటాషియం ప్రముఖ పాత్ర వహిస్తుంది. అంటే లోపల జరిగే ఈ ప్రసరణ వ్యవస్థ ఏదైతే ఉందో దానిలో ఈ పొటాషియం పాత్ర చాలా ఉంటుంది. మనం రైతులు ఎక్కువ మంది ఏం చేస్తారంటే పొటాషియం అనేది కాయ సైజు రావడానికి లేదా గింజ బాగా రావడానికి, దృఢంగా రావడానికి, బరువు పెరగడానికి ఉపయోగపడుతుందని ఆ దశలో మాత్రమే వినియోగిస్తారు. కాదు, ఆ దశలో వినియోగించాలి, ఎక్కువగా వినియోగించాలి. కానీ ఇది పెరుగుదల దశ నుంచి కూడా పొటాషియం మొక్కకు అవసరం. ఇందాక చెప్పినట్లు మొక్కలో ఈ నీటి ప్రసరణ, పిండి పదార్థాల ప్రసరణ, వీటన్నిటినీ అన్ని విభాగాలకు, మొక్కలోని అన్ని భాగాలకు ప్రసరణ జరిగే ప్రక్రియలో పొటాషియం చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. కాబట్టి పెరుగుదల దశ నుంచి కూడా పొటాషియం కావాలి. కాకపోతే పెరుగుదల దశలో, పూత దశలో పొటాషియం తక్కువగా కావాలి. తక్కువ అందిస్తే సరిపోతుంది, అది చేసే పని అది చేస్తుంది. మనకు పిందె ఏర్పడినప్పటి నుంచి పండుగ మారాలంటే పొటాషియం పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కాయ సైజు రావడానికి కానీ, కాయ ఎక్కువగా పరిపక్వం చెందడానికి కానీ, బరువు రావడానికి కానీ, అంటే ధాన్యము వీటంటి బరువు రావడానికి కానీ, వీటన్నిటిలోనూ పొటాషియం యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. గింజ యొక్క త్వచము, పొట్టు, కాయ యొక్క తోలు, పండు యొక్క తోలు ఇవన్నీ దృఢంగా, రక్షణంగా, రక్షణ బాగా ఎక్కువగా ఉండటానికి దృఢంగా ఉండాలి. ఆ దృఢంగా రావాలంటే కూడా పొటాషియం పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఈ పొటాషియం మనము మొక్క మొలిచిన పదిహేను రోజుల తర్వాత కూడా ఉపయోగించాలి, పూత దశలో ఉపయోగించాలి, అలాగే కాయ దశలో ఎక్కువగా ఉపయోగించాలి. ఎన్ని కేజీలో ఎలా ఉపయోగించాలి దశను బట్టినే తర్వాత చెప్తా, తర్వాత విభాగంలో. అంతేకాకుండా మొక్కలో ఎన్నో రకాల ఎంజైములు ఏర్పడుతూ ఉంటాయి. ఈ ఎంజైమ్స్ని యాక్టివేట్ చేస్తుంది, చురుకుగా అన్ని రకాల జీవన చర్యలలో పాల్గొనేటట్లు వీటిని యాక్టివేట్ చేస్తుంది. దీనిలో పొటాషియం పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. మళ్ళీ అంటే ప్రతి క్షణము మొక్కలో ఈ ఎంజైమ్స్ అనేటివి జీవన ప్రక్రియలో పాల్గొంటూ ఉండాలి. అవి అలా చురుకుగా పాల్గొనేటట్లు చేయగలిగేది పొటాషియం మాత్రమే.
కాబట్టి మొక్క మొలిచిన పదిహేను రోజుల తర్వాత నుంచి కూడా మనము పొటాషియంని మొక్కకు అందించాలి. అది ఏ దశలో ఎలా అనేది తర్వాత చెప్తాను. కాకపోతే ప్రతి దశలోనూ పొటాషియం అవసరము. ఎక్కువగా మనకు పిందె ఏర్పడినప్పటి నుంచి పొటాషియం ఎక్కువ అందించాలి. వేరు వ్యవస్థ వృద్ధి చెందడంలో కూడా పొటాషియం పాత్ర ఉంటుంది. ఎందుకంటే పైన తయారైనటువంటి ఈ పిండి పదార్థాలు ఇవన్నీ వేరు వ్యవస్థకి పైనుంచి ప్రసారం అయిపోయి కిందకు మొక్క భాగాలలో ప్రసరణ జరిగి కింద వేరు వ్యవస్థకి అందేలా చేసేది పొటాషియం. కాబట్టి వేరు వ్యవస్థ వృద్ధి చెందడానికి కూడా పొటాషియం అవసరం. ఇన్ని రకాలుగా పొటాషియం మనకు ఉపయోగపడుతుంది. ఈ పొటాషియం అనేది వాతావరణంలో మనకు గాలిలో అనేది ఉండదు. కాకపోతే మనకు నేలలోనే పొటాషియం లభ్యమవ్వాలి. సహజంగా ఉన్న పొటాషియం లభ్యమవ్వాలంటే పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా అని దొరుకుతుంది, పిఎంబి. ఈ పిఎంబి అనే ఈ బ్యాక్టీరియాని, జీవన ఎరువుని మనము కర్బన ఆధారిత ఎరువులతో కలిపి ఉపయోగించడం వలన సహజంగా భూమిలో ఉండే ఈ పొటాషియంని మొక్కకి అందిస్తుంది. లేదా మనము పొటాషియం సంబంధించి మనం పొటాషియం అన్ని బస్తాల్లో రసాయనిక ఎరువులు వాడతాం, కానీ అది కూడా ఎప్పుడు బస్తాలలో ఉపయోగించరాదు. పెరుగుదల దశలో తక్కువగాను, పూత దశలో తక్కువగాను, పిందె దశ నుంచి ఎక్కువగాను ఉపయోగించాలి ఈ పొటాషియంని. దీన్ని కూడా తగినంత పాలలో ఉపయోగించినప్పుడు ప్రతి దశలోనూ మనకు అత్యంత లాభదాయకంగా మనకు దిగుబడులు వస్తాయి. కాబట్టి మనకు ఈ నత్రజని, భాస్వరం, పొటాషియం ఈ మూడింటి పాత్ర ఈక్వల్గా ఉంటుంది. ఈ పొటాషియం అనేది కూడా మనకు పెరుగుదల దశ నుంచి అవసరమే, ప్రతి దశలోనూ అవసరమే. దీని పాత్ర చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మొక్కలో తయారయ్యే, ఉత్పత్తి అయ్యే పిండి పదార్థాలు ఇవన్నీ, నీరు ఇవన్నీ ప్రసరణ జరగాలి అంటే అన్ని భాగాలకి ఈ పొటాషియం అవసరం. కాబట్టి ప్రతి దశలోనూ పొటాషియం మనం అందుబాటులో ఉండేటట్లు చూసుకోవాలి. ఇది ఈ పొటాషియం యొక్క ముఖ్యమైన ఉపయోగాలు, మొక్క జీవన చక్రంలో దాని పాత్ర ఇది. ఎంజైమ్స్ చురుగ్గా పాల్గొనడానికి, నీరు, ఆహార పదార్థాలు అన్ని విభాగాలకి ప్రసరణ జరగడానికి, పిందె నుంచి కాయగా ఏర్పడి పండుగా మారడానికి, అధిక సైజు ఎక్కువ పరిమాణం రావడానికి, బరువు ఎక్కువగా రావడానికి, దాని తోలు అంటాం మనం చుట్టూ, ఆ కవచం కూడా దృఢంగా ఉండి రక్షణగా ఉండాలి అంటే కూడా, ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే కూడా ఈ పొటాషియము ఉపయోగపడుతుంది. సో ఇన్ని రకాలుగా ఈ పొటాషియం కూడా ఉపయోగపడుతుంది. కాకపోతే దీన్ని కూడా అవసరానికి మించి వాడాల్సిన పని లేదు. మనము పెరిగే దశలో పొటాషియం ఎక్కువగా వేసి కాయ వచ్చే దశలో పొటాషియం తక్కువగా వేయడం వల్ల చాలా నష్టపోతాం. దశను బట్టి రసాయనిక ఎరువులు వాడుకోవాలి. అలాగే ఈ పొటాషియంను కూడా మనము దాని దశను బట్టి మనం ఉపయోగించాలి. తెలుసుకోండి. ముఖ్యంగా పెరుగుదల దశలో తక్కువగా వాడాలి, పూత దశలోనూ పొటాషియంని తక్కువగా వాడాలి, పిందె దశ నుంచి పండుగ మారే వరకు పొటాషియంని మనము ఎక్కువగా అందించాలి మొక్కకి, అది కూడా కేజీలలోనే. లేదు సహజంగా భూమిలో ఉండే పొటాషియంని మనం మొక్కకు అందించాలి అంటే పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఇది దొరుకుతుంది మార్కెట్లో. పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా దీనిని కర్బన ఆధారిత ఎరువులతో కలిపి భూమిలో ప్రవేశపెట్టాలి ప్రతి సంవత్సరము. వృధా కాకుండా మనం వాడిన రసాయనిక పొటాషియంలు ఇవి కూడా వృధా కాకుండా వాటిని కూడా సహజ రూపంలోకి మార్చి ఈ పొటాషియం మొబిలైజింగ్ బ్యాక్టీరియా మొక్కకు అందజేస్తుంది. మన వ్యవసాయ భూమిలో పొటాషియం లోపించినప్పుడు ఆ లోపము మనకు మొక్క ఆకులలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆకులలో ఎక్కువగా లేత పసుపు వర్ణము చుక్కలు చుక్కలుగా కనిపిస్తుంది, చివర్లు మాడిపోతాయి. అంతేకాకుండా ఆకులు కాలినట్లుగా వచ్చేస్తాయి, తుప్పు పట్టినట్లు తుప్పు పట్టిపోయిన కలర్లోకి మారిపోయి కాలినట్లుగా పూర్తిగా ఎండిపోయినట్లు కనిపిస్తాయి. అటువంటి టైంలో మనము ఈ పొటాషియం లోపాన్ని సవరించుకోవాలి. రైతు సోదరులు ఈ రసాయనిక ఎరువులు ఏ దశలో ఎలా ఉపయోగించాలో క్షుణ్ణంగా వాటి ఉపయోగాలు తెలుసుకున్నప్పుడే మనము ఆ దశను బట్టి మనం ఉపయోగిస్తాం. ధన్యవాదాలు.